ప్రశ్నించనిదే సమాధానం దొరకదు. ప్రయత్నించనిదే కోరుకున్నది దక్కదు. అడుగు వేయనిదే కాలం నిన్ను కదలనివ్వదు. జీవితంలో ఏదీ సులభంగా దొరకదు, కానీ ప్రయత్నిస్తే ఏదీ కష్టం కాదు. క్రింద పడకుండా ముందుకు సాగడంలో గొప్పదనం లేదు. క్రింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకు సాగడంలోనే గొప్పదనం ఉంది. గొప్ప ప్రయత్నాలు, గొప్ప ఆలోచనలన్నీ హేళనతోటే మొదలవుతాయి. భయపడకు, వెనుకడుగు వేయకు. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం. చెరువు ఎండినప్పుడు ఆ చేపలే చీమల ఆహారం. పరిస్థితులు ఎప్పుడైనా ఎలాగైనా మారవచ్చు. అందుకే ఎవరినీ తక్కువగా చూడవద్దు. కష్టమొస్తే రావాల్సింది కన్నీళ్లు కాదు, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి. ఎంత బాగా బండి లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా నీకు కూడా కొందరి విమర్శలు తప్పవు. ఇసుక మీద ఇసుక అని రాయగలం, కానీ నీటి మీద నీరు అని రాయలేం. ఆశయాలు కూడా అలాంటివే. కొన్ని సాధ్యమయ్యేవి, మరికొన్ని అసాధ్యమైనవి. లక్ష్యం ఉన్నతమైనదైతే కష్టం నిన్ను బాధించదు. కొండ ఎక్కాలనే సంకల్పం ఆయాసాన్ని లెక్క చేయదు. ఉన్నత వ్యక్తిత్వాన్ని సంతరించుకునే క్రమంలో ఎదురయ్యే సవాళ్లే పునాదిరాళ్ళు. కేవలం ఊహలతోనే కాలాన్ని గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినంత మాత్రాన పంట పండదు. చెయ్యాలన్న తాపత్రయం ఉంటే ఏ పనైనా సాధ్యమే. ఇప్పుడెందుకులే తర్వాత చేద్దాంలే అనే బద్ధకం ఉంటే ఏదైనా అసాధ్యమే. నువ్వు తల వంచితే ఈ లోకం నీ తల మీద కాళ్ళు పెడుతుంది. అదే నువ్వు తల ఎత్తుకునే పనులే చేస్తే ఈ లోకం నీ ముందు తల వంచుతుంది. భయాన్ని జయిస్తే విజయం నీదే. నీ మీద నీకు నమ్మకం ఉన్నంత కాలం భయపడాల్సిన అవసరం లేదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాయి, కానీ వాటిని ఎదుర్కొనే తీరులోనే మార్పు ఉంటుంది. గెలుపు ఓటముల గురించి ఆలోచించక లక్ష్యంపై గురిపెట్టు, విజయం నీదే. శిఖరాగ్రాన ఉన్నవాడిని చూసి నిరాశ చెందకు. తను కూడా తన మజిలీని నువ్వున్న చోట నుండే మొదలుపెట్టాడు. ఉదాహరణలు ఇవ్వడం చాలా సులువు, ఉదాహరణగా నిలవడం గొప్ప విషయం. యుద్ధం తప్పదంటే అరచేయి కూడా ఆయుధమవుతుంది. మేఘాలు అడ్డుపడినంత మాత్రాన సూర్యుని వెలుగు తగ్గదు. పరాజయాలు ఎదురైనంత మాత్రాన నీ విలువ మారదు.
ఏడిస్తే నమ్మకం కోల్పోతావు, ఆలోచిస్తే సమయం కోల్పోతావు, భయపడితే బానిసగా మారుతావు, బలహీనంగా ఉంటే భారంగా మారుతావు, ఆగిపోతే మాత్రం నిన్ను నువ్వే కోల్పోతావు. గుర్తుపెట్టుకో. జీవితం అలలాంటిది. మనం పడుతూ లేస్తూ ఉంటాం. పడినప్పుడు పట్టుదలతో లేవాలి, లేచినప్పుడు అదే పట్టుదలతో ముందుకి సాగాలి. నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలే కానీ పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని మార్చుకోవచ్చు. సాధించాలన్న ఆలోచన నీలో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. బాధలో కూడా నవ్వడం తెలిసిన నీకు ఈ లోకంలో బ్రతకడం పెద్ద కష్టం కాదేమో, ఒక్కసారి ఆలోచించు. ప్రతి పనిలోనూ విజయం సాధించాలంటే ముందు అతిగా ఆలోచన చెయ్యడం మానాలి. విధి వెయ్యి తలుపులు మూసేసినా నీ ప్రయత్నం కనీసం ఒక్క కిటికీ అయినా తెరుస్తుంది. అందుకే నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకు. ఏదైనా ప్రారంభించే ముందు మొదట చెయ్యాల్సింది దాని గురించి మాట్లాడటం ఆపి మొదలు పెట్టడమే. నువ్వు యుద్ధం గెలిచే వరకు ఏ శబ్దం చేయకు, ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి పెద్ద శబ్దమై వినిపిస్తుంది. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు, పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని వస్తుంది. కష్టం పాఠం నేర్పిస్తుంది, కాలం పరీక్ష పెడుతుంది. భయపడి తప్పించుకుంటావో తట్టుకుని నెగ్గుకొస్తావో నీ చేతుల్లోనే ఉంది. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు, ఎవరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. చివరి వరకు పోరాడగలిగే ధైర్యం ఉంటేనే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయం సాధించవచ్చు.